నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనాలు తెలుపుతూ ఈరోజు మనం మన ఛానల్లో ట్రంప్ గారి యొక్క యుద్ధ అభిలాషను తెలుసుకుందాం. ఆయన నిజంగా యుద్ధాన్ని ఆపే ఆపుతున్నాడా లేదా యుద్ధాలని ప్రోత్సహిస్తున్నాడా? మరి తర్వాత తర్వాత ఆయన నోబెల్ ప్రైజ్ గురించి కూడా చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. అయితే అందుకు అనుగుణంగా ఆయన చర్యలు ఎలా ఉన్నాయి అన్న విషయాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది మీరు ఈ సినిమాని చూసే ఉంటారు. అపోకలిప్స్ now అనేది ఒక యుద్ధ వ్యతిరేక సినిమా. అమెరికా అమెరికా వియత్నాంపై యుద్ధం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న ఒక సైనికాధికారి ఆయన యుద్ధ పిపాసును ఇది తెలియజేస్తుంది. అందులోని హృదయంలోని చీకటి అనే భావన మానవులోని క్రూరత్వాన్ని చిత్రీకరిస్తుంది. ట్రంప్ ఆ సినిమాను ఉటంకిస్తూ తన సైనిక బలాన్ని, బెదిరింపులను సమర్థించుకుంటా ఉన్నాడు. శాంతి అధ్యక్షుడిగా ప్రచారం చేసుకున్న డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు యుద్ధ అధ్యక్షుడిగా మారాడు. అమెరికా రక్షణ శాఖను యుద్ధ శాఖగా మార్చారు. ఇరాన్పై బాంబులు వేశారు. వెనిజులాలో పదకొండు మందిని చంపించారు. హమాస్కు బెదిరింపులు ఇచ్చారు. ఇంకా చికాగో నగరంపై యుద్ధం ప్రకటించారు. నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రచారం చేస్తూ యుద్ధాలను పెంచుతూ ఉన్నారు. ట్రంప్ ఏ ఇమేజ్ అపోకలిప్స్ నౌలోని అసిస్టెంట్ కర్నల్ బిల్ కిల్గోర్ వేషంలో ఆయన ఒక ఒక ప్రకటన చేశారు. ఇది సినిమా కాదు, ఇది రియాలిటీ. ట్రంప్ తాను స్వయంగా ఏఐ జనరేట్ చేసిన ఇమేజ్ను షేర్ చేశారు. వియత్నాం యుద్ధంలో సంతోషంగా యుద్ధం చేసే పాత్ర బిల్ కిల్గోర్ వేషంలో ఆ పాత్ర చెప్పినటువంటి ప్రసిద్ధ డైలాగ్ మీకు గుర్తే ఉంటుంది. నాకు ఉదయం నా పాల్మ్ వాసన ఇష్టం అంటే పౌరులపై బాంబులు వేసినప్పుడు కూడా సంతోషించే ఒక క్రూర క్రూరుడైనటువంటి పాత్ర అది. ట్రంప్ దాంతో తన తాను పోల్చుకున్నారు. పెంటగాన్ భవనం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సైన్ చేస్తున్నటువంటి ట్రంప్ పీటర్ హెగెత్ స్పీచ్ మీరు ఒకసారి వింటే తెలుస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత యుద్ధ శాఖ పేరు రక్షణ శాఖగా మార్చబడింది. కానీ రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్ దాన్ని మళ్లీ యుద్ధ శాఖగా మార్చారు. రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ ఇలా అన్నారు, మేము రక్షణలో కాదు దాడిలో ఉంటాం. గరిష్ట విధ్వంసం రాజకీయ సైరనత కాదు. ఇది శాంతి కోసం ప్రయత్నమా లేక యుద్ధం కోసం ప్రచారమా?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ట్రంప్ ఏమన్నారో మీకు గుర్తుందా? నేను అధ్యక్షుడిగా వస్తే అన్ని విదేశీ యుద్ధాల నుంచి సైనికులను ఇంటికి రప్పిస్తాను, యుద్ధ లాభాల కోసం పనిచేసే వారిని తరిమి కొడతాను, ప్రపంచ శాంతిని తీసుకువస్తానని ప్రకటించారు. కానీ అధ్యక్షుడిగా వచ్చాక ఇరాన్పై బీ టూ బాంబర్లతో దాడి చేశారు. వెనిజులా పడవపై దాడి చేసి పదకొండు మందిని మరణింపు చేసేటట్లు చేశారు. ఎంఎస్ఎన్బిసి దీని యుద్ధ చర్యని పిలిచింది. ఇక అమెరికా భూభాగంపైనే ఆయన యుద్ధ బెదిరింపులు కూడా చేశారు. లాస్ ఏంజలస్, వాషింగ్టన్ డీసీలో నేషనల్ గార్డ్స్ ను పంపారు. చికాగోకు హెచ్చరిక. చికాగో యుద్ధ శాఖ అంటే ఏమిటో త్వరలో తెలుసుకోబోతుంది. ఆ తర్వాత వెనక్కి తీసుకునే యుద్ధం కాదు, శుభ్రపరిచే కార్యక్రమం అని అన్నారు. కానీ చిపోక్లిప్స్ నౌ అనే పోస్టర్స్ తో ఎపోక్లిప్స్ now సినిమాను గుర్తు చేశారు. అతని లక్ష్యం నోబెల్ శాంతి బహుమతి. సిబిఎస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలా అన్నారు, నేను దాని గురించి ఏమీ చెప్పను, నేను చేయగలిగిందల్లా యుద్ధాలను ఆపడం మాత్రమే. కానీ ఆయన చెప్పిన ఏడు యుద్ధాలను ఆపాననే విషయానికి ఎటువంటి ఆధారాలు కూడా లేవు. అతని సలహాదారు పీటర్ నవారో ఒకప్పుడు ఇలా చెప్పారు, రష్యా ఉక్రెయిన్ శాంతి మార్గం న్యూఢిల్లీ గుండా వెళుతుందని. అలాగే ట్రంప్ నమ్ముతున్నారు, నోబెల్ శాంతి బహుమతి మార్గం యుద్ధం గుండా వెళుతుంది. అపోక్లిప్స్ now అనేది ఒక యుద్ధ వ్యతిరేక సినిమా. అందులోని హృదయంలోని చీకటి అనే భావన మానవుడిలోని క్రూరత్వాన్ని చిత్రీకరిస్తుంది. ట్రంప్ ఆ సినిమాను ఉటంకిస్తూ తన సైనిక బలాన్ని, బెదిరింపులను సమర్థించుకుంటూ ఉన్నారు. ఇది విడ్డూరమైన విరుద్ధాత్మక చర్య కాదా? శాంతి బహుమతి కోసం యుద్ధాలు సృష్టించడం ట్రంప్ ప్రపంచాన్ని శాంతి వైపుకి తీసుకెళ్తున్నారా, లేక అపోకలిప్స్ now రియాలిటీగా మారబోతుందా? మీరు ఏమనుకుంటున్నారు? మీ కామెంట్లో తెలియజేయండి. అలాగే భారతదేశాన్ని సై సై పాకిస్తాన్ యుద్ధాన్ని ఆయన ఆపారంటున్నారు. కానీ నిజంగా ఆయన ఆపారా? ఆయనే అది మన భారతదేశం యొక్క సైనిక బలం వల్ల ఆగింది కానీ ట్రంప్ వల్ల కాదని మీకు అందరికీ తెలుసు కదా. మరి మీరేమనుకుంటున్నారు? తప్పనిసరిగా మీ విశ్లేషణను మా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ జై హింద్.